కదా, ఆర్గానిక్ ఐటమ్స్ గురించి నాకు కొంచెం గ్రిప్ ఉంది. సో అది ఎక్కడ కనబడదు, వినబడదు, బయట మార్కెట్లలో ఎక్కడ దొరకదు. బీపీ మేడం ద్వారా, మేడం మీరు ఇట్లా మన దాంట్లో తౌడుతోడు తీసిన నూనె ఉంది, జీటా ప్రీమియం 8 మూలికల బూస్టర్ ఉంది, సో ఈ రెండు వాడండి, వెయిట్ లాస్ కోసం ఎదురు చూస్తున్నా అంటున్నారు కదా, ఇది వాడితే మీకు ఎసిడిటీ కంట్రోల్ అవుతుంది, మళ్ళీ వెయిట్ కూడా లాస్ అవుతుంది అని చెప్పింది. వింటారా సార్ ఎవరైనా? అన్ని ఖర్చులు పోను, అన్నీ పోను, ఎక్కడక్కడ పెట్టుబడులు పెట్టినా కూడా 2 లక్షలు సంపాదించేయరు నేను ఒక బిజినెస్ ఉమెన్ని. చూడండి, అయినా కూడా నేను ఎంచుకునే బిజినెస్ ఎందుకు టేకప్ చేసిన అంటే, సరే 6-7 సంవత్సరాల నుంచి విపరీతమైన ఎసిడిటీ ఉండే నాకు. బట్టల షాప్ కదా, ఇన్ టైంలో ఫుడ్ తీసుకోకపోవడం వల్ల టీ తాగి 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 బాగా అల్సర్ ఫామ్ అయింది సార్. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చినాయి. అలా అట్లా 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 ఒళ్ళు బాగా పెరిగిపోయింది. 50-55 కిలోలు ఉన్న నా ఏజ్ పర్సనాలిటీ 32-33 సంవత్సరాలు వచ్చేసరికి విపరీతమైన వెయిట్, ఆయాసం, ఉబ్బసం, కింద కూర్చుందామన్నా కూర్చోలేని పొజిషన్, మోకాళ్ళ నొప్పులు. ఈ 32-33 సంవత్సరాలకి ఏంది ఇది? ఆ హార్ట్ దగ్గర ఇట్లా స్పార్క్ లాగా వచ్చేదనమాట. చాలాసార్లు ఇబ్బంది అయ్యింది నాకు. తినకముందు ఓ ఈనో ప్యాకెట్, తిన్న తర్వాత ఒక ఈనో ప్యాకెట్ తింటేనే తిన్నది అరిగేదనమాట. డబ్బులు ఉన్న వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటుందా ఉండదా సార్? ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు మన పెద్దవాళ్ళు, ఎస్ సార్ నా? మరి ఆరోగ్యం లేనప్పుడు ఎన్ని కోట్లు ఆస్తి ఉంటే ఏం లాభం? ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. సో అప్పుడు ఏమనిపించింది అంటే, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా అమ్మ నీకు ఏం లేదు, నువ్వు చాలా హెల్తీగా ఉన్నావు, కాకపోతే ఇన్ టైంలో ఫుడ్ తీసుకో, వాటర్ ఎక్కువ తీసుకోండి, జ్యూస్ తాగండి, అండ్ నెక్స్ట్ తొందరగా వండుకోండి అని చెప్పిండు. మరి నేను చేసే రోల్ బిజినెస్లో ఇది ఏది కూడా నాకు ఎక్కడ కనబడదు, వినబడదు నా దాంట్లో కూడా. సో టైంకి తిందామన్నా తినలేను. అది తిందాము ఆకలి అవుతుంది అన్నప్పుడు బిజినెస్ కదా సార్, రిపీటెడ్ బిజినెస్ వస్తుంటుంది. అట్లా కస్టమర్ వస్తుంటారు, అక్కడ సేల్స్ అవుతుంటే నేను మళ్ళీ క్యాష్ తీసుకోవాలి, కౌంటర్లో వేయాలి, ఇదే పనిగా నాది. సో ఆకలి అవుతుంది అన్నప్పుడు ఏంది, ఏదో ఒక టీ తెచ్చుకోవాలి, తాగాలి, 2 బిస్కెట్లు తినాలి. ఇట్లా జర్నీ అయ్యి అయ్యి ఏమైందంటే first year okay, second year okay, third year okay, అక్కడ ఫోర్త్ ఫిఫ్త్కి వచ్చేసరికి బాడీ వీక్ అయిపోయి ఏమవుతుందంటే వాటర్ ఫామ్ అయిపోయి బాడీలో అట్లా అట్లా వెయిట్ అనేది పెరిగి ఎసిడిటీ అనేది అవుతుంది బాగా. సో ఇందులోకి వచ్చిన తర్వాత నేను జస్ట్ బయట ట్రెడిషనల్ మార్కెట్లో ఇందాక మన సార్ చెప్పినట్టు బయట కొంటూనే ఉన్నాం యథావిధిగా. సో అక్కడ కొంటే మనకు ఒక్క రూపాయి లాభం లేదు, మనం కొన్నదానికి ఒక పేస్టో సబ్బో ఫ్రీ ఎవ్వడు ఇస్తలేడు, అవునా కదా? సో మన దాంట్లో ఆధార్ కార్డ్ లింక్ చేసి ఒక ఐడి నెంబర్ మీద మీకు నచ్చిన ప్రోడక్ట్లు మీకు ఏవి రిక్వైర్మెంట్ ఉంటే అవి తీసుకోండి. మేడం చెప్పింది నాకు, నీకు నచ్చిన ప్రోడక్ట్స్ బయట ఎట్లా అయినా కొంటున్నావు కదా మేడం, ఇక్కడ టైము టార్గెట్ బాస్ ఎవ్వరు లేదు, ఇన్వెస్ట్మెంట్ అస్సలే లేదు. మీరు మిమ్మల్ని బిజినెస్ చేయమని నేను చెప్పట్లే, మీరు బయటకు వచ్చి మాతో పాటు ఫీల్డ్ చేయమని చెప్పట్లే మేడం, మీకైతే ఆరోగ్యం కంపల్సరీ కదా. నేను చెప్పినా నాకు ఎసిడిటీ చాలా ఉంది మేడం, నేను వెయిట్ లాస్ కావాలి, నాకు డబ్బులతో అవసరం లేదు. బిఫోర్ లాక్డౌన్ నాకే వచ్చిందా, లాక్డౌన్ అందరికి వచ్చిందా?
లాక్డౌన్ కన్నా ముందు ఒక 10 రోజుల ముందే వెయిట్ లాస్ కావాలన్న ఆలోచనతోటి అనూస్లో పోయి 1,75,000 రూపాయల డబ్బులు కట్టడం జరిగింది సార్ ఎక్సర్సైజ్ కోసం. సో అనుకోకుండా అన్ఫార్చునేట్లీ 3 నుంచి 4 రోజులనే లాక్డౌన్ జరిగింది. సో ఆ 2 సంవత్సరాలలో నేను కట్టిన డబ్బులు పోయినాయి, టైం వేస్ట్ అయ్యింది. అట్లా తర్వాత రిపీటెడ్గా వచ్చినాక ఇందులో కుకింగ్ ఆయిల్, టీ పౌడర్ వాడినా రోజు 2 ఈనో ప్యాకెట్లు తాగే చోట నాకు ఆ కుకింగ్ ఆయిల్, ఆ టీ పౌడర్ నాకు తెలియకుండా నా బాడీలో ఎంటర్ కావడం. సో అది యూజ్ చేస్తుంటే కొంచెం కొంచెం 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అట్లా ఒక 10 రోజులు వచ్చేసరికి ఎసిడిటీ నార్మల్గా న్యాచురల్గా కంట్రోల్ అయింది సార్. తినక ముందుకు ఈనో ప్యాకెట్ తాగేదాన్ని, అది బంద్ అయిపోయింది. ఆఫ్టర్ తిన్న తర్వాత తాగేదాన్ని, అది క్లోజ్ అయింది. సో ఆకలి బాగా అవుతుంది, కొంచెం కొంచెం బాగా జాయింట్ పెయిన్స్ దగ్గర పెయిన్ వచ్చేది, అది కంట్రోల్ అయింది. ఆకలి బాగా అవుతుంది, నిద్ర ఆటోమేటిక్ నిద్ర వస్తుంది. మరి ఈ 4 నా దగ్గర లేవు, కాకపోతే వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడినాక ఇవి వచ్చినాయా రాలేదా? సో ఇన్ని ఏళ్ళ నుంచి వాడితే రాని ఆరోగ్యం పోయింది ఆరోగ్యం అసలుకి. ఇందులో జస్ట్ 10 డేస్లలోనే ఈ ప్రొడక్ట్స్ వాడితే ఇంత బాగుంది, నా బాడీ నాకు ఇంత హెల్తీగా ఉంది. సో కొంచెం కొంచెం నాకు నా బాడీ నాకు చెప్తుంది చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అనే విషయం తెలుసుకున్నా. మేడం మరి ఇది చెప్తున్నావు కదా, నన్ను జాయిన్ చేసినప్పుడు బీబీ మేడంకి 18,000 చెక్ తీసుకుంటుంది మేడం. సో నేను నా జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే డిసెంబర్ 31, 2022లో స్టార్ట్ అయింది సార్. రేపు డిసెంబర్ 31కి అక్షరాల 2 సంవత్సరాల జర్నీ నాది. మరి నేను 31 తారీఖు రోజు షాపింగ్ చేస్తే జనవరి బోనస్ చెక్ అందరికీ డబ్బులు పడుతున్నాయా పడతలేవా? అట్లా నాకు నేను ఒక 100 పీవీలు కొంటే ఒక 4,000 రూపాయల సామాన్ తీసుకుంటే ఒక 300 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది. దాంతోపాటు కొద్దిగా ఒక 750 రూపాయల వోచర్ రావడం జరిగింది. At the same time BB మేడంకి ఒక 27,000 చెక్ వచ్చింది. నాకు చెప్పినప్పుడు 17,000, మేడంకి జస్ట్ 10 రోజులలోనే మళ్ళీ ఇన్కమ్ 10వ తారీఖు వోచర్ వచ్చేసి 27,900 రూపాయలు మేడం చెక్ తీసుకోవడం జరిగింది. నాకు 90 రూపాయల చెక్ రావడం జరిగింది సార్. ఒకటి ఏమనిపించింది అంటే ఇన్నేళ్ళ నుంచి మన అమ్మగారి సైడ్ కొంటారు, అత్తగారి సైడ్ కొంటారు, ఫ్రెండ్స్ కొంటారు, కొలీగ్స్ కొంటారు, రిలేషన్స్లో కొంటారు, ఎవ్వరు కొన్నా ఎక్కడ కొన్నా ఆరోగ్యం రాలే, ఒక్క రూపాయి కూడా లాభం రాలే. సో నేను just change your shop change your life అనుకుంటా ఆధార్ లింక్ చేసుకుని ఆధార్ మీద నాకు నచ్చిన ప్రోడక్ట్లు నేను కొన్నా 10 రోజులలోనే నాకు ఎసిడిటీ ప్రాబ్లం, 6 సంవత్సరాల నుంచి సఫర్ అయ్యే ప్రాబ్లం జస్ట్ 10 డేస్లో రిలాక్స్ కావడం జరిగింది. సో దాంతోపాటు నేను బీ మేడంకి ఎట్లయితే ఇన్కమ్ ఎర్న్ చేసిందో అట్లా ఒక 90 రూపాయలు వచ్చినాయి. మరి ఈ 90 రూపాయలు అకౌంట్లోకి ఎందుకు వచ్చినాయని తెలుసుకోవాలా వద్దా? ఎంతమందికి తెలుసుకోవాలని అనిపించింది అట్లా అనిపిస్తుందా లేదా? 90 రూపాయలకి ఎందుకు ఇట్లా ఫీల్ అవుతున్నావు? ఎవరైనా ఫీల్ అవుతారా సార్? ఎవరైనా ఫ్రీగా వేస్తారా మనకు? ఎవరైనా 90 రూపాయలు అంటే not a joke. 90 rupees cheque వచ్చినప్పుడు బీబీ మేడం కాల్ చేసిన, మేడం నాకు చెప్పినప్పుడు నేను 17,000 ఒక 10 రోజులలోనే నువ్వు 10,000 ప్యాసివ్ ఇన్కమ్ వచ్చింది కదా, మరి నాకు ఈ 90 రూపాయలు ఎందుకు వచ్చినాయి, ఎవరు ఇచ్చారు మేడం అంటే ఏమన్నదంటే, అమ్మ తల్లి నువ్వు చాలా చదువుకునేదానివి, నేను ఒక స్కూల్ ఆయమ్మని, నేను నీకుండే డౌట్స్ నేను చెప్పలేను, ఒక్క మీటింగ్కి రా మేడం, వస్తే నీలాంటి లీడర్లు చాలా మంది ఉంటారు, నీకేమైనా డౌట్స్ ఉంటే అక్కడ నువ్వు క్లారిటీ తీసుకోవచ్చని చెప్పింది. మరి మీరందరు ఇక్కడికి వచ్చారు కదా, మీ అప్లైనర్స్ ఏం చెప్తూ వచ్చారు సార్ ఇక్కడికి? ఒక విషయం తెలుసుకోవడానికే కదా. డబ్బులు మీరు కట్టురే నలుగురితోటి కట్టమని చెప్పిరా మీ అప్లైనర్స్, లేకపోతే ఒక విషయం తెలుసుకోండి రండి అని చెప్పిరా? సో అట్లా బీబీ మేడం కూడా నాకు చెప్పడం జరిగింది. అదృష్టం ఏంటంటే ఆషాఢం సేల్ నడుస్తుంది నా బట్టల షాప్లో. సో గిరాకీలు ఏం లేవు, మరి నేను రావాలా వద్దా? నాకు ఫస్ట్ హెల్త్ వచ్చింది, ఎసిడిటీ కంట్రోల్ అయింది, చాలా యాంగ్జైటీగా ఉన్నా. ఆ 90 ఎట్లకెళ్ళి వచ్చినాయని తెలుసుకుందామని ఇబ్రహీంపట్నం స్టోర్కి వెళ్తే ఆడ మహాగురుజీ సార్ది అప్పుడు ఎంఎస్ఆర్ గారిది 2,30,000 రూపాయల హైయెస్ట్ సార్ చెక్ తీసుకోవడం జరుగుతుంది. అట్లా లాస్ట్ కూర్చున్న దాన్ని చిన్న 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 చిన్నగా వచ్చి ముందర కూర్చున్నా. తెలుసుకోవాలని ఆతృత ఉంటుందా ఉండదా? క్లాస్లో 40 మంది ఉంటే 40 మంది ఫస్ట్ ర్యాంక్ తీసుకుంటారా సార్? ఎవరికన్నా ఒక్కరికే వస్తుందా? మరి ఇప్పుడు ఇంతమంది కూర్చున్నారు కదా, అందరు వింటారు ఆ వాయిస్, కొంతమంది బాడీ ప్రజెంట్, కొంతమంది మైండ్ యాబ్సెంట్ కూడా ఉంది. ఎస్ సార్ నో? పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారేమో, పిల్లలు ఏడున్నారో, నేను తాళం వేసి వచ్చినా, మా సార్కి 2 గంటలే అని చెప్పినా 3 గంటలు అయింది అని భయం అవుతుందా లేదా? సో అట్లాంటి సిచ్యువేషన్లు ఉన్న వాళ్ళు చాలామంది నేను తెలుసుకుందామని వచ్చిన, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన వచ్చి కూర్చున్నాడు. మరి తెలుసుకోవాలా వద్దా? చెప్తుండే సార్ నా జర్నీ సో అండ్ సో నాది ఇక్కడ స్టార్ట్ అయింది మల్లపల్లి నుంచి అటే మన ఏడా క్లాక్ టవర్ దగ్గరకు వస్తున్నా, మధ్యలో ఎక్కడ స్టోర్లు లేవు, 2000 సామాను కొన్నా, నాకు కూడా ఎసిడిటీ ప్రాబ్లం ఉండే, కుకింగ్ ఆయిల్ టీ పౌడర్ వాడినా చాలా బాగుంది, మంచి రిజల్ట్ వచ్చింది. అట్లా ఇద్దరిద్దరికి ఇద్దరిద్దరికి చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే నా ఫస్ట్ చెక్ ఒక 1500 అంటుండు, రెండో చెక్ ఒక 7000 అంటుండు, మూడో చెక్ వచ్చేసరికి ఒక 15-16 వేలు అంటుండు. అట్లా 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 ఎవ్రీ మంత్ పెరిగిన కొద్దికే సారు 1 ఇయర్లో 1 లాక్ కొట్టడం జరిగింది. నాది 2.5 ఇయర్స్ జర్నీ, దాదాపు 2.5 లక్షల చెక్ ఎర్న్ చేస్తున్నా. దీని త్రూలో నేను ఏం చేసిన అంటే just change your shop, change your life. నేను పెట్టుబడి పెట్టలేదు, టైము టార్గెట్ బాస్ ఎవ్వరు లేరు, ప్రోడక్ట్లో దమ్ముంది. ఈ విషయం నలుగురికి షేర్ చేస్తున్నా. First use the product, next share the product. ఈ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది, ఇందులో విలువలు ఉన్నాయి, అన్నీ తెలుసుకున్నా, బాగుంది. ఆరోగ్యంతో పాటు నేను మంచి నెలకు 2.5 లక్షల ఆదాయం తీసుకుంటున్నా అని చెప్పిండు సార్. మరి నమ్ముతామా నమ్మమా సార్?
ఎంతమంది నమ్ముతారు చెప్పండి ఇక్కడ డబ్బులు వస్తున్నాయని? నాకు 90 రూపాయలు వచ్చినప్పుడే నా మైండ్ సెట్ చేంజ్ చేసుకున్నదాన్ని. సో ఇక్కడ బేసిక్ ఏంది కాన్సెప్ట్ అంటే, ఇది ఎక్కడ కూడా కనబడవు, వినబడవు ప్రోడక్ట్స్. ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ట్రెడిషనల్ మార్కెట్లో ఒక టీవీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఏదైనా రంగు, రుచి, చిక్కదనం, చాయ్ పత్తి ఎంతమంది వాడుతారు చెప్పండి? చాయ్ అందరం తాగుతున్నామా లేదా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనము గ్యాస్ ఆన్ చేసినాక టీ పెట్టాలి. ఫస్ట్ ఎట్లా పెడతాం మేడం టీ? టీ జెంట్స్ కూడా పెడతారు, ఎవరైనా చెప్పొచ్చు, నో ప్రాబ్లం. నీళ్ళు మరగబెట్టినాక మనం ఇంట్లో ఎంతమంది ఉందో చూసి దాన్ని బట్టి టీ పెడతాం. ఎస్ సార్ నా? అట్లా రెండు స్పూన్ల చాయ్ పత్తి మనం నీళ్ళలో వేసినాం కదా, పాలు పోసి దాంట్లో టీ పౌడర్ వేసినాక చాయ్ బాగా మరిగినాక స్మెల్ వస్తుందా రాదా? మరి నల్ల చాయ్ పత్తి వేస్తే బ్రౌన్ కలర్ చాయ్ ఎందుకు అవుతుంది? నల్లగా కావచ్చుగా. ఎప్పుడన్నా ఆలోచన చేసిరా? నేనైతే ఎప్పుడు చేయలే, నా దగ్గర అంత సమయం లేదు. కానీ ఇందులోకి వచ్చినాక తెలుసుకున్నా, మంచి స్మెల్ వస్తుంది, రంగు, రుచి, చిక్కదనం మూడు కలగలుపుకొని టీ తయారవుతుంది. ఎందుకైతుంది సార్ అట్లా? అందులో కెఫిన్ అనే కెమికల్ ఉంది కాబట్టి, ఆ మరగబెట్టిన నీళ్ళలో టీ పౌడర్ వేస్తున్నాం కాబట్టి, సో దాని ద్వారా ఉన్న కెమికల్ దీంట్లో పాలల్లో కలుస్తుంది కాబట్టి కలర్ అనేది రావడం జరుగుతుంది. మరి ఛాయే 1, 2, 3 తాగితే ముద్దు, 4, 5, 6, 7, 8 సార్లు తాగితే క్యాన్సర్ వస్తుంది తెలుసా? ఎంతమందికి తెలుసు లీడర్స్? టీ వ్యసనంగా మారి 11 నెలలు సీరియస్గా తాగుతున్నంట క్యాన్సర్ అటాక్ అవుతుందంట తెలుసా? WHO వాళ్ళు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజర్ వాళ్ళు నిన్న మొన్న స్టడీ చేసి మనకు రీసెంట్గా చెప్పడం జరిగింది ఏంటంటే, ఛాయ్ ఎవరైతే తాగుబోతున్న కన్నా అధ్వానమంట ఛాయ్. అది తాగి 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 నా లెక్క తయారయ్యి ఎసిడిటీ ఫామ్ అయినా నేను. మరి నాకు కూడా డ్రగ్స్ అలవాటు ఉన్నట్ట కదా, అది కూడా ఒక వ్యసనమే. ఇప్పుడు చూడు, జర్ర వెదర్ చల్లగైందనుకో ఏం గుంజదు, పోవాలి చక్కగా కిచెన్లో కావాలి, చాయ్ పెట్టాలి, తాగాలి. అది బాగుందనుకో మళ్ళీ హీట్ చేసుకోవాలి, మళ్ళీ తాగాలి, మళ్ళీ ఒక గంట టైం వచ్చిందనుకో మళ్ళీ తాగాలి. అట్లా తాగి తాగి ఆరోగ్యం తీసుకుంటారు. సో ఇప్పుడున్న జనరేషన్లో మన దాంట్లో ప్రోడక్ట్స్ వాడి ఆరోగ్యంతో పాటు ఆదాయం తీసుకుంటున్నాం. అట్లా మంచి మంచి సక్సెస్ లీడర్స్ నా టాప్ అప్లైన్స్ అందరు కూడా మాట్లాడుతారు. ఆర్టీసీ కండక్టర్ పాండే సార్ మాకు రిలేషనే కాదు, నా ఫ్రెండ్ కూడా. సో ఆ అబ్బాయి ఏమనుకున్నా అంటే, లక్ష వచ్చిందాక లావణ్య దగ్గరకు పోవద్దు, పోతే నన్ను చిన్న చూపు చూస్తుంది, గవర్నమెంట్ జాబ్ వదిలేసుకొని పిచ్చోడ్లాగా ఈ జాబ్ చేస్తుందా అని నన్ను ఏడ కామెంట్ చేస్తుందా అని చెప్పలేదంట నాకు. మొన్న రీసెంట్గా కూడా చెప్తున్నాడు. సో ఆయన చెప్పేలోపే మా ఆడపడుచు ద్వారా నేను ఇంట్లోకి వచ్చేసిన. మరి నా జర్నీ స్టార్ట్ అయినప్పుడు 90 రూపాయలు సార్. అదే విషయం ఇద్దరికి షేర్ చేయడం వల్ల 22 రోజులలో 177 మందితోటి బిజినెస్ స్టార్ట్ చేపిస్తే రెండో చెక్ వచ్చేసి 18,750 రూపాయల చెక్ యాజ్ ఎ 5 స్టార్ డైరెక్టర్.
బాగుందా బాగాలేదా? జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు 20,000 ఇన్కమ్ తీసుకున్నా. మరి నెక్స్ట్ ఆప్షన్ ఉందా లేదా? నెక్స్ట్ చేయాలా వద్దా? సో అది గట్టిగా పట్టుకున్నా. ఇది దమ్మున బిజినెస్ రా నాయన, ఏదో సగం సగం నాలెడ్జ్ తోటి వినడం కాదు, ఇది చాలా బాగుంది కాన్సెప్ట్, ప్రోడక్ట్లో దమ్ముంది. సో ఎంఎస్సి మైక్రోబయాలజీ చేసిన దాన్ని ఎక్కడెక్కడనో జాబులు వస్తే జాబులన్నీ వదిలేసుకొని అలా బట్టల షాప్లో కూర్చున్నా. అది టైము, టార్గెట్, బాసు అన్నున్న బిజినెస్. లక్షలు లక్షలు ఇసుకలో పోసి రూపాయి రూపాయి ఏరుకున్నట్టు ఉంటుంది ఆ జోలి. సో ఇక్కడ షాప్ చేంజ్ చేయడం వల్లనే 20,000 తీసుకున్నా. అంటే నా మనీ మైండెడ్ బిజినెస్ ఉమెన్ కాబట్టి సో క్యాలిక్యులేట్ చేసిన ఈ 18,000 రూపాయలు నా బట్టల షాప్లో సంపాదించాలంటే ఏం చేయాలంటే 1,50,000 ట్రాన్సాక్షన్ జరగాలి లీడర్స్. మరి 1,50,000 బట్టలు అమ్మాలంటే మరి షాప్ రెంట్ కట్టాలి, శాలరీస్ ఇవ్వాలి, కరెంట్ బిల్లు కట్టాలి, నేను టైం ఇవ్వాలి, దాంట్లో 100 వెరైటీలు ఉండాలి. Yes or no? ఒక్కటే వెరైటీ పెట్టి ఇదే చీర 100 మందికి చూపించచ్చా నేను? తీసుకుంటారా అందరూ? మన ఆడక్కలు ఏం చేస్తారు అంటే రేవంత్ రెడ్డి ఆధార్ కార్డు పుణ్యాన డైరెక్ట్ ఇబ్రహీంపట్నం బస్ ఎక్కి దిల్సుఖ్నగర్లో షాపింగ్ చేస్తారు. మరి ఊర్లలో షాప్ల పని ఏం కావాలి సార్? పోయిందా పోలేదా? 50% సేల్స్ డౌన్ అయినాయి ఆఫ్టర్ లాక్డౌన్. మొత్తం ఆన్లైన్ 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 అయింది. మరి షేర్ రిపోర్ట్స్ మొత్తం డౌన్ఫాల్ అయినప్పుడు నేను కూడా ఇంకేదైనా ఆల్టర్నేట్ చూసుకోవాలా వద్దా? సో 18,000 వచ్చినప్పుడు మైండ్ ఇంకా స్ట్రాంగ్ చేసుకున్నా. అట్లా 177 మందితోటి టీం ప్రమోట్ చేసుకుంటూ నేను ప్రోడక్ట్ చేంజ్ చేసుకుంటా 10 మందితోటి బిజినెస్ చేయించుకుంటుండే. ఓవరాల్గా 6 నెలల్లోనే స్టార్ డైరెక్టర్ అయ్యి 72,000 చెక్ పెట్టడం జరిగింది. మరి 72,000 వచ్చినప్పుడు మళ్ళీ దసరా, దీపావళి, సంక్రాంతి వస్తుందా కదా? 15 నెలల నుంచి కష్టపడి నిలబెట్టుకున్న షాప్ని 70,000 ఇది రాగానే నేను దాన్ని వదిలించుకుంటున్నా సార్? దానికి కట్టుబడి ఎన్నో ఉంటాయి. నేను చిట్టీలు కట్టాలి, రెంట్స్ కట్టాలి, నా పిల్లల ఫీజులు కట్టాలి, నా 2 కార్లు ఈఎంఐ కట్టాలి, ఇంకా చాలా చాలా ఉంటాయి చెప్పుకుంటే. మరి ఇప్పటికిప్పుడు నేను దాన్ని పగ్గాలు తెంపుకోలేను కదా. సో అట్లా దసరా సీజన్ రాగానే ఏమైందంటే ఒక 2 నెలలు మళ్ళీ కొద్దిగా స్టాప్ అయినా. ఎక్కడ పోయినా, సూరత్ పోయినా, బాంబే పోయినా, గుజరాత్ పోయినా బట్టలకు పోవాలా వద్దా? మళ్ళీ షాపింగ్ చేయాలి కదా. మరి నా టీంకి నేనే లీడర్ని, బాస్ని, నేనే హోపుని కాబట్టి నేననే ఒక వ్యక్తిని ఒక సంస్థ పక్కకు జరిగితే టీం డల్ అవుతుందా లేస్తుందా?
డల్ అవుతుంది.
డల్ అవుతుందా లేస్తుందా? ఇప్పుడు మన సార్ ఉండు మల్లేశం సార్ రోజు డౌన్ లైన్స్ తోటి నేనున్నా అనే నమ్మకం ఇస్తుండు. ఇన్ కేస్ వారం రోజులు లేడే అనుకుందాము, టీం డల్ అవుతుందా కదా? అట్లా డల్ కావడం వల్ల 72,000 చెక్ కాస్త 54, 55, 56, 57కి పడిపోయింది 3 నెలల. చెక్ తగ్గిందా లేదా? సో మళ్ళా దసరా, దీపావళి, సంక్రాంతి అయిపోయింది, శూన్యమాసం వచ్చింది. ఇప్పుడు సేమ్ ఇదే టైం. అరే నాయనా ఈ బిజినెస్ ఎప్పుడు కనబడాలి, వినబడాలి, మాట్లాడాలి. బీబీ మేడం అంటది అయిపోయి నిద్ర పోయినావు బట్టల షాపులు ఇక కథం. చెక్ ఎక్కడ పోయిందమ్మా అనేది?
అన్నది ఒకరోజు. ఏ మీరు ఉర్రుగా మేడం చూసుకోరు అంటే ఎంతగానో మనం చూసుకుంటారు వాళ్ళు కూడా. నా స్టామినా నాకే ఉంటుంది, వాళ్ళ స్టామినా వాళ్ళకే ఉంటుంది. సో ఏం చెప్పింది, ఇప్పటికైనా నేను 4 సార్లు 5 సార్లు హెచ్చరించింది కూడా, మేడం జర్ర షాప్ మేడం, జర్ర షాప్ మేడం అంటే చెక్ డల్ అయింది. ఆమె 1.5 లక్షల నుంచి ఖచ్చితంగా చక్కగా పోయి 3 లక్షలలో పడ్డది. బాధ అనిపిస్తుంది అనిపిదా? నన్ను తీసుకొచ్చిన అప్లైనర్ నేను 70,000 కాడున్నా, తను పోయి 3 లక్షలలో పడ్డది. కాలుతుందా కాలేదా? నీ అమ్మ 3 లక్షలు తీసుకుంటున్నా ఆడతా పాడతా వితౌట్ ఎడ్యుకేషన్. ఆమె తీసుకోగా నేనెందుకు తీసుకోవద్దని సీరియస్గా కంకణం కట్టుకోవాలా వద్దా? ఈ తప్పేటాకు లేదు నాకు. ఇక మొత్తం సీరియస్గా దిగాలని డిసైడ్ అయితే 4 నెలలు ఎఫర్ట్ పెడితే సార్ 92,000 చెక్ తీసుకుని యాజ్ ఎ డైమండ్ డైరెక్టర్గా అనిపించింది. అందరు లక్షల పడుతున్నారు, ఈ 92,000 కాడ ఎందుకు అయినా ఇంకో కొన్ని పీవీలు చేస్తే లక్షలు పడుతుండనేమో అని అనిపిస్తుంది అనిపించదా? సో ఇంకా సీరియస్గా టేకప్ చేస్తే కింద లీడర్లను ప్రమోట్ చేసుకుంటా, కింద వాళ్ళకి చెక్ ఇప్పించుకుంటా నేను తీసుకుంటే నెక్స్ట్ మంత్ చెక్ 1,08,000 చెక్ తీసుకోవడం జరిగింది యాజ్ ఎ డైమండ్ డైరెక్టర్. ఇక అక్కడ నుంచి టీం అనేది ఆగలేదు సార్. నేను కూడా బయటకు వెళ్ళడం, డ్రెస్ కోడ్ వేసుకోవడం, నేను కూడా మీటింగ్లలో స్టార్ట్ చేయడం, సార్ వాళ్ళ లెక్క సీరియస్గా టేకప్ చేస్తే ఈ రోజు నా చెక్ యాజ్ ఎ క్రౌన్ డైరెక్టర్గా 1,52,000 ఇన్కమ్ హైయెస్ట్ చెక్ తీసుకోవడం జరిగింది. మొన్న లాస్ట్ మంత్ V20 offer ఇచ్చింది కంపెనీ. ఒక 5 నెలలు స్ట్రిక్ట్ రూల్స్ పెడితే మీరు ఎవరు ఆడతారో ఆడరు, ఇలా డ్యాన్స్ చేయరు అన్నట్టుగా కంపెనీ కొన్ని రూల్స్ పెట్టడం వల్ల 48,950 రూపాయలు బోనస్ చెక్తో పాటు నా 1,52,000 ఇన్కమ్ క్యాలిక్యులేట్ చేస్తే మొన్న లాస్ట్ మంత్ వచ్చిన చెక్ 2,03,070 రూపాయలు తీసుకోవడం జరిగింది. బాగుందా బాగాలేదా? నేను ఏం చేసిన ఇక్కడ సార్, ఏం చేసినా చెప్పండి? ఇక్కడ హౌస్ వైఫ్స్ ఎంతమంది ఒక్కసారి హ్యాండ్ రైజ్ చేయండి మేడం ప్లీజ్. అంతా హౌస్ వైఫ్సేనా? చూడండి, ఒక బిజినెస్ ఉమెన్ని పిల్లల్ని స్కూల్ పంపించుకుంటూ ఇంట్లో చూసుకుంటా బట్టల షాప్ రన్ చేసుకుంటా పార్ట్ టైం 11 నెలలు ఎఫర్ట్ పెడితే 1,00,000 రూపాయలు తీసుకున్నా. సీరియస్గా 6 నెలల నుంచి టేకప్ చేస్తే దాదాపు ఇవాళ 2 లక్షల పైన ఇన్కమ్ తీసుకోబోతున్నా. నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి ఈ సమయానికి 5 లక్షల పైన ఉంటుంది నా చెక్. ఉంటుందా ఉండదా? మరి మీరు హౌస్ వైఫ్స్ కదా, మీకు ఇంకా చాలా టైం ఉంటుంది కదా నాకన్నా ఎక్కువ. మరి మీ దగ్గర ఎక్కువ సమయం ఉందా, నా దగ్గర ఎక్కువ సమయం ఉందా? ఎవరు ఎక్కువ ఇన్కమ్ తీసుకోవచ్చు చెప్పండి? నేను లీడర్స్ ఒక్కటే చెప్తున్నా లేడీస్కి, నేను ఎక్కడ పోయినా లేడీస్ సైడే ఉంటా. ఎందుకు అంటే ఎంతసేపు ఇట్లా బెగ్గింగ్ స్టైల్లో ఉండొద్దు ఆడోళ్ళు. చాలామందికి నా మాటలు కొంచెం కోపంగా వస్తాయి, ఘాటుగా అనిపిస్తాయి, కానీ నేను అదే విధంగా మాట్లాడితే నా స్టైలే అది. ఇప్పుడు మీ సార్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50,000 శాలరీ వచ్చింది, సార్కి 10 తారీఖు టక్కున పడ్డాయి అకౌంట్లో. నువ్వు 3-4 రోజుల ముందే ప్రిపేర్ అవుతావా కదా, ఒక 5,000 ఇస్తే బాగుండు, ఆయన 3,000 ఇస్తే బాగుండు, ఇంకా 10,000 ఇస్తే బాగుండు ఫీలింగ్ ఉంటుందా ఉండదా?
మరి ఆ ఫీలింగ్ తోటి ఎందుకు బతకాలి మనము? ఇది ఒక ఆప్షన్ ఇచ్చిండు గౌతమ్ బాలి సార్, మన గాడ్ సార్. ఇది 72% లేడీస్ చూడండి దీంట్లో. చూడండి, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో 100%లో 75% ఆడోళ్ళు, 25% జెంట్స్ అంట. ఎందుకు అంటే వాళ్ళు ఆల్రెడీ ఏదో ఒక పనిలో బిజీ ఉన్నారు, మనకేం పని పాట లేదు కదా, అవునా కాదా? పిల్లలు స్కూల్కి అయినాక ఇంట్లో 10-11 గంటల వరకు పని అయిపోయినాక ఏముంటుంది సార్? 12 గంటల నుంచి 4 గంటల దాకా మామూలు టైం దొరకదు ఒక్కొక్క ఆడపిల్లకి. Yes or no? TV చూసుకుంటా, కాలక్షేపం చేసుకుంటా, టైం పాస్ చేసుకుంటా ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని సీరియస్గా డైలీ 2 గంటలు టేకప్ చేసినా నాలోకి ఒక మంచి లీడర్ తయారు కావచ్చు. ఇక్కడ పెట్టుబడి పెట్టి నేను 5 లక్షలు 6 లక్షలు సంపాదిస్తున్నా, అయినా డబ్బులు ఉన్నాయి నాకు అక్కడ. ఇప్పుడు నేను బట్టల షాప్ బంద్ చేసినా కూడా నాకేం డజన్ మంది పిల్లలు ఏం లేరు, ఇద్దరే పిల్లలు నా పిల్లలు. సో వాళ్ళకు కూడా లైఫ్ సెట్ చేసిన ఆల్మోస్ట్. అయినా కూడా నేను ఇంట్లో కూర్చున్నా నన్ను ఎవడు కొట్టేటోడు లేడు, తిడతోడు లేడు. Yes or no? మరి నేను ఎందుకు ఈ కంకణం కట్టుకుని పిచ్చి దానిలాగా ఆంధ్ర తెలంగాణ మొత్తం తిరుగుతున్నాం, ఎక్కడ తిరుగుతున్నా నాకే అర్థమవుతలేదు. రేపు పొద్దున కామారెడ్డి వెళ్ళాలి. నిన్న ఎడిపోయినా మాచర్ల పోయినా, నిన్న మొన్న గుంటూరులోనే ఉన్నాం, మొన్న నైట్ యాదగిరిగుట్ట పోయినాం, భువనగిరి టీం నడుస్తుంది, మళ్ళా భువనగిరి సండే ఉంది, మళ్ళీ గుంటూరు క్యాంప్ వస్తుంది, పోవాలా వద్దా? సో డిసైడ్ అయినా, మెంటల్గా డిసైడ్ అయినా, నేను నిలబడిన జస్ట్ నా ఫ్యామిలీనే కాదు నేను సెట్ రైట్ చేసేది, నేను నన్ను నమ్ముకొని వచ్చిన లీడర్లకు కూడా నాకంటూ ఒక సాయం చేయాలనే ఆలోచన, దాన్ని మైండ్ సెట్ ఫుల్గా బ్లడ్లో మొత్తం నింపుకొని ఇలా డిసైడ్ అయ్యి నేను తిండి తిప్పలు నిద్ర కూడా అన్ని బంద్ చేసుకొని సీరియస్గా టేకప్ చేస్తే నెక్స్ట్ ఇయర్ నా గోల్ డిసెంబర్కి 5 లక్షలు బరాబర్ తీసుకుంటా. నా టీం మెంబర్స్కి, నేను తీసుకోవడం కాదు, నా ఎంటైర్ టీమ్ మెంబర్స్కి, ఎస్పెషల్లీ ఫర్ లేడీస్ చెప్తుంటా నేను, మీరు మనం ఎప్పుడైనా తీసుకునే స్థాయిలో ఉండదు, ఇచ్చే స్థాయిలో ఉండాలి. డబ్బులు లేకనే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తున్నాయి, సఖ్యత లేకుండా అయిపోతుంది. సో మనకంటూ ఒక నెలకు ఒక 50,000 టక్కున 10 తారీఖు అకౌంట్లో పడితే బాగుంటుందా బాగుండదా లీడర్స్? బాగుంటుందా బాగుండదా? ఇప్పుడు మరి మొత్తం మొగోళ్ళ మీదనే డిపెండ్ అయ్యేదానికన్నా మనకంటూ చేతనైన ఏదైనా సాయం చేద్దాము అనుకుంటే దీన్ని ఈ ప్లాట్ఫామ్ని గట్టిగా పట్టుకుంటే లైఫ్ సెట్ అవుతుందా లేదా? సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. 3 నెలల పైసలు 1,13,000, 1,44,000, 1,52,000 విత్ V20, 5 లక్షలు అయినాయి నా అకౌంట్లో. ఏం చేయాలి నేను ఆ పైసలు? ఎందుకు ఇస్తా? ఆయన చేసుకుంటుండగా బట్టల షాప్ పైసలు ఆయనవే, రీపోర్టర్ పైసలు ఆయనవే, మన 5 lakhs.